నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు twenty fourth January early morning సుప్రభాత శుభోదయం అందరికీ. ఐదు గంటలకు ఈ వీడియో తీస్తున్నా. అయితే చాలామంది మిడిల్ క్లాస్ వాళ్ళు మనం చేసే వ్యాపారాల గురించి మన కుటుంబ సభ్యులకు చెప్పరు. ఈ వ్యాపారంలో మనకు ఎవరన్నా సపోర్ట్ చేసిర్రు, మనకు ఆర్థికంగా హెల్ప్ చేసిర్రు అనే విషయం కూడా మనం చెప్పము. మనం ఏదో వ్యాపారం చేసుకుంటాం, పది రూపాయలు వచ్చిన తర్వాత ఆ సపోర్ట్ చేసిన వాళ్ళకు మనం క్లియర్ చేద్దామనే ఆలోచనతో ఉంటాం. ఇది ప్రతి ఒక్క మనిషి మనసులో మెదిలే ఆలోచన, చాలా మంచిది. కాకపోతే రేపు అనేదానికి రూపం ఉండదు. ఈరోజు ఉంటే ఏదైనా మనం ఈ క్షణమే మనది, రేపు అనేది గ్యారంటీ లేని విషయం. మనం ఏం పని చేస్తున్నాం, మనకి ఈ పనులే, మనకి ఎంతమంది సపోర్ట్ ఉన్నారు, వాళ్ళు మనకి ఏ రకంగా ఆర్థిక సాయం చేసిర్రు, రేపు మనం ఈ బిజినెస్లా ఉన్నా లేకున్నా, మనం నష్టపోయినా, మన పరిస్థితి బాగలేక మనం ఫ్యామిలీని వదిలేసేటన పోయినా, మొత్తానికే భూమి మీద లేకపోయినా, మనకు వాళ్ళ పరిస్థితి ఎట్లున్నా లేకున్నా మన పరిస్థితి బాగుండాలని మన కోసం సాయం చేసిన వాళ్ళను, ఆర్థిక పరిస్థితులు ఆదుకున్న వాళ్ళని కానీ, ఏ రకంగా మనకు సపోర్ట్ చేసిన వాళ్ళని కానీ మన కుటుంబ సభ్యులకు ఖచ్చితంగా తెలియజేయాలి. మనం ఒక డైరీ మెయింటైన్ చేస్తే ఇంకా చాలా బెస్ట్. నేను ఇది ఎందుకు చెప్తున్నా అంటే, కరోనా కష్టకాలంలో పాపం చాలామంది స్నేహితులకు కొంచెం ఆర్థిక పరిస్థితి మెరుగున్నోళ్ళు, వీక్ ఉన్న పర్సన్స్కు ఆర్థిక సాయం చేసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. కానీ నేను లైవ్లో చూసిన, అందుకే ఈ విషయం చెప్తున్నా. ఒక ఫ్రెండు ఒక ఫ్రెండ్కు <clears throat> మా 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 ఇంటి దగ్గరనే నా ముంగటనే పాపం వాళ్ళ ఫ్యామిలీ మొత్తం వచ్చి ఒక పది లక్షలు అప్పుగా తీసుకున్నారు. అప్పటికి కరోనా రాలే. అప్పుగా తీసుకుంటే అతనికి ఇద్దరు ఆడపిల్లలు, ఇచ్చిన అతనికి ఒక పాప పెళ్లి కోసం ఆ డబ్బులన్నీ అక్కడ ఇక్కడ కష్టపడి సంపాదించి పోగేసిన డబ్బులు. అయితే అవతల వ్యక్తి ఏదో బిజినెస్లో లాస్ అయిండు, ఇట్లా బ్యాంకులో లోన్ క్లియర్ చేయాలి, లేకపోతే బ్యాంకు వాళ్ళు వాళ్ళు ఏదైతే షూరిటీ కింద పెట్టిన ఆస్తులు ఉన్నాయో వాటిని జప్తు చేస్తా అని నోటీస్ ఇచ్చిరని తెలవంగానే ఎన్నో జాగాల ప్రయత్నం చేస్తే ఎవరు ఇవ్వకపోతే మా ఫ్రెండ్ దగ్గరికి ఒక నాలుగైదు రోజులు వాళ్ళ ఫ్యామిలీ కుటుంబం మొత్తం వచ్చింది. వాళ్ళ భార్య వచ్చింది, వాళ్ళ పిల్లలు వచ్చిర్రు, వాళ్ళ ఎవరైతే ఫ్రెండ్ హస్బెండ్ ఉన్నాడో ఆయన వచ్చిండు. వాళ్ళు ఎప్పుడో దోస్తాను ఉంది. కాకపోతే ఇతడు ఇయ్య ఇతని భార్య చెప్పింది, అద్దు మనం బిడ్డ పెళ్ళి పెట్టుకునేది ఉంది, మళ్ళీ వాళ్ళు సమయానికి ఇవ్వకపోతే మనకు లేట్ అవుతుంది. అంటే ఇక దగ్గర దోస్తు పాపం మంచిగా ఉండదే, పాపం ఆడు కష్టపడి కట్టుకున్న ఇల్లు అది, బ్యాంకు వాళ్ళు మళ్ళా దాని మీద అది అయితే ఇబ్బంది పడతాడు, పాపం రోడ్డు పాలు అవుతాడని ఇతడు ఆలోచించి అలా కుటుంబ సభ్యులు అద్దాన్ని చెప్పంగా కూడా ముందటికి వచ్చి స్నేహితుడు కదా అని సహాయం చేసిండు. నేనే సాక్ష్యం.
సహాయం చేస్తే సహాయం పొందిన వ్యక్తి పేపర్ రాసి ఇచ్చిండు. వాళ్ళ కుటుంబ సభ్యులు అందరి సమక్షంలో ఇతడు డబ్బులు ఇచ్చిండు, వాళ్ళు తీసుకున్నారు. ఓ సిక్స్ మంత్స్ తర్వాత కరోనా వచ్చి ఎవరైతే వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్న వ్యక్తి ఉన్నాడో అతడు చనిపోయిండు. చనిపోయిన తర్వాత ఈయన చనిపోయిన అతని దగ్గరికి పోయిండు, వాళ్ళ ఫ్యామిలీని ఓదార్చిండు. ఇట్లా అయితే అనుకోలేదని బాధపడ్డాడు. వాళ్ళు కూడా అప్పుడు మంచిగానే మాట్లాడిర్రు. ఓ టూ మంత్స్ వన్ మంత్ తర్వాత ఇక ఇతడు అప్పటికే వాళ్ళు ఇచ్చిన టైం కూడా అయిపోయింది. వీళ్ళు five months six months time పెట్టుకున్నారు. ఈలోపు అతడు చనిపోయిండు. వీళ్ళు వెళ్ళి ఇలా భార్యను ఇతడు పోయి ఆ చనిపోయిన అతని భార్యను వాళ్ళ పిల్లల్ని డబ్బులు అడిగిండు. డబ్బులు అడిగితే, అన్నయ్య పరిస్థితి మీకు తెలిసే కదా, ఇప్పుడు నేను ఏడికెళ్ళి తెచ్చియాలి, మీరు ఇచ్చిన డబ్బులన్నీ మేము బ్యాంకులనే కట్టేసినాం, ఇప్పుడు మా పరిస్థితి ఏం బాగాలేదు అన్నయ్య, మేము ఏదైనా ప్రాపర్టీ అమ్మి మీకు సెటిల్ చేస్తామని అప్పటి మందం మెల్లగా మాట్లాడి అతన్ని కాంప్రమైజ్ చేసి పంపించారు. అట్లా ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ జరిగింది. తర్వాత ఇతడు ఒకరోజు ఇక కొంచెం ఇతనికి కూడా ఇంట్లో పొజిషన్ మంచిగా లేదు, ఇలా భార్య నుంచి ఇలా పిల్లల నుంచి ఇతనికి ప్రెషర్ ఎక్కువ అయింది. వెళ్ళి అతన్ని కొంచెం గట్టిగా అడగాల్సి వచ్చింది వాళ్ళ ఫ్యామిలీని. అడిగితే ప్రామిస్గా చెప్తున్నా సార్, వాళ్ళ భార్య పిల్లలు మాట్లాడిన మాటలకు చాలా బాధ అనిపించింది. సాయం చేయాలనుకుంటే నిజంగా ఈ సాయం చేసి కూడా ఉపయోగం లేదు అనిపించింది. నువ్వేమన్నా మాకు ఇచ్చినావా, చచ్చిపోయినా నా మొగానికి ఇచ్చినావు, పోయి ఆన్నే అడగకపో అన్నది కథ. అవు అసొంటి మనుషుల మధ్యలో బతుకుతున్నాం మనం. నేను ఇవన్నీ ఎందుకు చెప్తా అంటే ఎక్స్పీరియన్స్ తోటే చెప్తా సార్. నేనేదో ఢిల్లీ నుంచి రాంగా ఎవరైనా వస్తే రారి సార్ ఎక్కించుకొచ్చుకుంటా అని ఫోన్ చేస్తే వాళ్ళ కోసం వెయిట్ చేస్తా, వాళ్ళు వచ్చేదాకా చూస్తా, వాళ్ళు వచ్చేటప్పుడు ఎక్కించుకొని వస్తా, వాళ్ళని మంచిగా అరుచుకుంటా, వాళ్ళని క్షేమంగా మళ్ళా అక్కడ జగిత్యాల బస్ స్టాండ్లో డ్రాప్ చేస్తా, వాళ్ళ వాళ్ళ గమ్యస్థానాలకి వాళ్ళు చేరుకోవాలని. ఒకసారి అయితే ఒక డాక్టరు నాకు నీతో లాంగ్ జర్నీ చేయాలని ఉంది, ప్లీజ్ మీరు ఎక్కడున్నారంటే నేను యమునా ఎక్స్ప్రెస్ హైవే ఎక్కి ఫస్ట్ టోల్ గేట్ దగ్గర ఉన్నా సార్ అంటే, నేను క్యాబ్ మాట్లాడుకొని వస్తా ప్లీజ్ వెయిట్ చేయవంటే నేను మూడున్నర గంటలు నాలుగు గంటలు అతని కోసం వెయిట్ చేసిన. ఇగో క్యాబ్ మాట్లాడుకున్నా, ఇగో ఎక్కిన, బండి స్టార్ట్ అయింది, ఆల్రెడీ సిటీ దాటుతున్నాం, నోయిడా దాకా వచ్చినాం. ఇవన్నీ చెప్పి నాలుగు గంటల తర్వాత డ్రైవరు నోయిడా కంటే ఎక్కువ నేను రాలేను, నన్ను ఇక్కడ డ్రాప్ చేసి పోతా అన్నాడు. సార్ మీరు ఏమనుకోకురు, మీరు వెళ్ళిపోరు అన్నాడు. అంటే నేను నాకేదో నాకేదో ఆయన ఇస్తాడు డబ్బులు ఇస్తాడని కాదు, నాకేంటంటే జర్నీలో నేను ఒంటరిగా ఉంటా కదా, ఒక మనిషికి ఇంకో మనిషి మన తెలుగోడు సోపతి ఉంటాడని ఒకటి, ప్లస్ ఆ లాంగ్ డ్రైవ్లో ఒక వ్యక్తి ఎంబడి ఉంటే ఆ జర్నీ కూడా ఏర్పడది. ఒంటరిగా ప్రయాణం చేసిన దానికి తోడున్న దానికి తేడా అదే. ఒక మనిషి ఉంటే ఏదో సబ్జెక్ట్ మీద మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. ఎవరు లేకపోయేసరికి ఒంటరిగా అంటే ఇక గవే భగవంతుని పాటలు పెట్టుకోవాలి, ఇనుకుంటూ పోవాలి, అంతకు మించి వేరే ఏమి ఉండదు. ఇక నాకు వచ్చే ఫోన్ కాల్స్ అయితే వశపడే అనుకోరు, ఇక అవి కూడా ఎంబడి ఉన్నట్టే కానీ పిరివి చెప్తున్నా. అవి అట్లా ఒకటి చేసిండు. ఇక ఒకడేమో అన్న మీరు ఆగ్రా దాకా పోతే గిట్ట ఆగ్రాలోనే ఆగుర్రి, నేను డైరెక్ట్ ఆగ్రాకి వచ్చేస్తా, ప్లీజ్ దయచేసి ఏమనుకోకన్నా, ఫ్యామిలీతో ఉన్నా నాకు ట్రైన్ దొరుకుతలేదు, నేను ఇక్కడ నుంచి అక్కడ ఆగ్రా వరకు ఐదు వేలు కిరాయి అయినా పెట్టుకొని వస్తాం, మీరు అక్కడ నుంచి వెళ్ళిపోదామంటే ఆరు గంటలు వెయిట్ చేసిన సార్ ఆగ్రాలో. సీట్ వెనక కనుక్కొని వండుకున్న అలారం పెట్టుకొని నాలుగు గంటలు అలారం నాలుగు గంటలకు మోగిన తర్వాత లేచిన, లేచి మళ్ళా నేనే కాల్ చేసిన, సార్ ఏడు దాకా వచ్చిర్రు. నేను కాల్ చేసేదాకా కూడా ఆ వ్యక్తి అన్న ఇక మీరు వెళ్ళిపోర్రి, నాకు వీలు కాదు, నాకు ఇక నేను ఒకరోజు ఇక్కడనే ఉండి రేపు మళ్ళీ రిజర్వేషన్ ట్రై చేసుకుంటా అన్న అని మాట్లాడింది. అంతకుముందు మాట్లాడిన మాటకు అతని అవసరానికి నేను ఆగిన దానికి ఆయన లాస్ట్కి చెప్పిన సమాధానానికి అసలు పొంతన లేదు. బాగా బాధ అనిపించింది, అమ్మ ఇసొంటోని కోసమా నేను ఇంతసేపు వెయిట్ చేసిన అంటే. వీళ్ళందరికీ సమయము, అవకాశము, డబ్బు ఇవన్నిటి విలువలు తెలివై. ఒక వ్యక్తి తన కుటుంబ పరిస్థితి మంచిగా లేదని ఏదో పాత మిత్రుని దగ్గరికి భార్య పిల్లలతోటి తీసుకొచ్చి కాళ్ళు మొక్కి దండం పెట్టి పది లక్షలు తీసుకున్నాడు. అతడు చనిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబంలో మరి ఇతనికి కూడా ఇద్దరు పిల్లలు ఉన్నారు పాపం, ఇతని పిల్ల ఇతని పిల్లలకు కూడా ఇతడు పెళ్లి చేయాలి, పిల్ల కోసం దాచుకున్న పైసలు మనకి ఇచ్చిండు, ఆ సమయంలో మనల్ని ఒడ్డెక్కిచ్చిండు, ఇప్పుడు మనం ఇతన్ని కాపాడుకోవాలి అనే ఆలోచన ఆ పిల్లలకు రాలేదు, ఆ తల్లికి కూడా రాలేదు. నువ్వేమైనా నాకు ఇచ్చినావా, చచ్చిపోయినవానికి ఇచ్చినావు, వానే పోయి అడకపో అన్నది. ఎంత దారుణం అంటే సార్. అందుకే ఇప్పుడు ఆర్థికంగా బాగా ఎదిగినోడు ఇవన్నీ చూసి చూసి అక్కడి దాకా పోయి ఎవరికైనా సాయం చేయమంటే ఏడు. మనిషి క్యారెక్టర్ అట్లాంటిది. నువ్వెంతనన్నా వాడు. ఒక వ్యక్తికి మనం ఒక పది రోజులు తాగిపిచ్చి పదకొండో రోజు గిట్ట అబ్బా ఈ ఒక్కరోజు నువ్వు తాగిపిరా అంటే వాడి నిజ స్వరూపం బయటపడుతుంది. వాడు ఇమీడియట్లీ మనల్ని రిజెక్ట్ చేసి వెళ్ళిపోతాడు. అసొంటి కలియుగం ఇది. అందుకే మనం మనం ఏదైనా బిజినెస్ చేసినా, ఎలాంటి వ్యాపారాలు చేసినా, చిల్లర కొట్టు కానీ అది చిన్న చిన్న దుకాణం కానీ, మన కుటుంబ సభ్యులకు మనం ఎవరి దగ్గరన్నా మనకు ఆడు వెయ్యి రూపాయలు ఇయ్యని, ఐదు వందలు ఇయ్యని, నేను ఫలానా వ్యక్తి దగ్గర ఒకరోజు ఐదు వందలు తీసుకున్నా అని ఒక డైరీలో ఆ డేట్తో సహా రాసి ఆయన పేరు ఆయన మొబైల్ నెంబర్ రాస్తే, నిజాయితీ గల ఫ్యామిలీ మనకుంటే అతనికి కాల్ బ్యాక్ చేసి అతని ఇయ్యాల్సిన అమౌంట్ ఏదైనా ఉంటే అతన్ని క్లియర్ చేసేస్తారు. ఇప్పుడు మనం ఏమనుకుంటామంటే అంతా కలియుగంలో ఇవన్నీ కామనే అని మనం ఫీల్ అవుతాం. కానీ మనం ఎక్కడనో వాళ్ళో ఏదో చేస్తే ఇంకొకాడ ఎవరో మనల్ని ఏదో చేస్తారు. ఇది పక్క కర్మఫలం ఇప్పుడే అనుభవించాల్సిందే. టైం టైం మనం అనుకుంటాం ఏ వచ్చే జన్మలో చూద్దాం తీయ, అసలు వచ్చే జన్మ ఉందో లేదో కూడా తెలియని పరిస్థితి. అందుకే మనం ఏ పని చేసినా నేను ఇప్పటి వరకు నేను ఎవరెవరికి కార్లు ఇచ్చినా, నాకు ఎవరెవరు డబ్బులు ఇచ్చిర్రు, నేను వాళ్ళకి ఏ కారు ఇచ్చినా ఎంతకి ఇచ్చినా అనేది ప్రతిదీ క్లియర్గా డైరీలో మెయింటైన్ మెన్షన్ చేస్తా. ఎందుకంటే ఇంత లాంగ్ జర్నీలో ఎన్నో యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి రోడ్ల మీద. ఎవరో ఎక్కడి నుంచో మనల్ని నమ్మి లక్షల లక్షల రూపాయలు ఆన్లైన్ చేస్తుర్రు. వాళ్ళ నాకు తెలియదు, నేను వాళ్ళు వాళ్ళకి తెలియదు. అంటే కేవలం యూట్యూబ్ ద్వారా, ఇన్స్టా ద్వారా, ఫేస్బుక్ పేజ్ ద్వారా నేను తెలుసు వాళ్ళకు. నేను మాట్లాడే విధానం నమ్మి ఇన్ని పైసలు ఇస్తుర్రు. ఈ పైసల కోసం వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడితే ఈ డబ్బులన్నీ జమ అయి ఉండాలి వాళ్ళకు. ఇది పొగ మంచు. ఎన్ని రోజులు కష్టపడితే ఈ పైసలు వస్తాయి వాళ్ళకు. అట్లాంటి వాళ్ళు నన్ను నమ్మి అన్ని పైసలు నాకు ఆన్లైన్ చేస్తుర్రు. చేస్తే నేను వాళ్ళకు ఒక వెహికల్ తీసుకుపోతున్నా. అందుకే నేను ఏం చేస్తా అంటే వాళ్ళు ఏ ఎవరు డబ్బులు ఇచ్చినా వీడియోలలో కూడా చెప్తా, పలానా ఊరైనా నాకు ఇన్ని డబ్బులు ఇచ్చిండు, ఆయనకు నేను ఒక వెహికల్ తీసుకు తీసుకున్నా ఈ రేటుకు. ఆయన లాస్ట్కు వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా చెప్తా, మా కుటుంబ సభ్యులకు కూడా చెప్తా. మళ్ళీ వాట్సాప్లో సార్ మీరు నాకు ఇంత అడ్వాన్స్ ఇచ్చిర్రు, నేను మీకు పలానా బండి తీసుకున్నా, దాని ధర గింత, మీరు ఇంకా బ్యాలెన్స్ గింత ఇవ్వాలి, నాకు రావాల్సింది గింత అని క్లియర్గా చెప్తా. ఎందుకు చెప్తా అంటే వాళ్ళకు కూడా ఒక అగ్రిమెంట్ లెక్క, పేపర్ లెక్క చూపెట్టడానికి ఉంటుంది. ఇంకంతే తప్ప మనకు అవసరం వడ్డెక్కిన తర్వాత మనం ఉన్నా లేకపోయినా వాళ్ళు రేపు పొద్దుగాల వచ్చి అడిగితే అగో నువ్వు నాకు ఇచ్చినవా అనే కుటుంబ సభ్యులు ఎవరికి ఉండద్దు. నిజంగా చెప్తున్నా. ఎందుకంటే అతని సిచ్యువేషన్ మంచిగా లేకపోయినా అతడు పేషెంట్ అయి అయినప్పటికి కూడా ఆయనకి సాయం చేస్తే లాస్ట్కు అతడు ఎవరైతే డబ్బులు ఇచ్చిన వ్యక్తి ఉన్నాడో లాస్ట్కు అతడు కూడా చనిపోయిండు. పాపం ఇచ్చిన వ్యక్తి కూడా చనిపోయిండు. అయినా కూడా వాళ్ళు కనికరించలే. వాళ్ళ పరిస్థితి పాపం రోడ్ అయిపోయింది. ఇటువంటి మనుషులు ఉంటారు. ఎవరిని కూడా ఈ రోజులల్లా అయ్యో పాపం అంటే మాత్రం నమ్మకుర్రి. మళ్ళా వీళ్ళు ఇతడు కొంచెం నక్క ఇతడు కొంచెం ఇష్యూను పెద్దగా ఎత్తే ఉల్టా పోలీస్ స్టేషన్ కూడా వేయరు. సార్ ఈయన డబ్బులేమో మా ఆయనకి ఇచ్చిండు, ఇప్పుడు ఆయన లేడు, వీళ్ళు ఆయన వచ్చి మా పానం తింటుండు, ఆయన ఇచ్చిండు కావచ్చు, ఈయన తీసుకున్నాడు కావచ్చు, కానీ ఇప్పుడు లేకున్నా మళ్ళీ ఇవ్వాలని చెప్పి అడుగుతుండు సార్. ఆయనేమో మాతోటి తాపకిని తాపకిని ఇస్తున్నా అని చెప్పిండు, ఇప్పుడు ఇలా వచ్చి మమ్మల్ని టార్చర్ పెడుతుండు అని చెప్పి ఉల్టా స్టేషన్కి పోయి ఇతని మీద కంప్లైంట్ చేసారు. వాళ్ళు పోలీసు వాళ్ళు పిలిచి వార్నింగ్ ఇచ్చారు. అరే నీకన్నా బుద్ధి ఉందా, ఆడోళ్ళ ఇంటికో ఏంద్రా న్యూస్ ఏం చేస్తున్నావు అట, ఇచ్చేటప్పుడు మాకు ఇట చెప్పినవారా, చల్ పో నడు బయటకు నడు, ఏమైనా ఉంటే కోర్టులో చూసుకోపోరి అని ఆయన తిప్పి పంపించారు. అట్లుంటుంది వ్యవస్థ.
అసలు ఏం కూడా కనబడతలేదు. ఇక మనం ఎంత స్పీడ్ పోతున్నాం చూడు, ఫార్టీ. ఇది పరిస్థితి. ఇది లో పాయింట్, ఇక లాంగ్ పాయింట్లు అసలు చూడు ఏం కాదు, లాంగ్ పాయింట్లోనైతే ఏం లేదు. అందుకే మనం ఏదైనా బిజినెస్ చేసినా ఏం చేసినా లెక్కలు అనేటివి ఖచ్చితంగా క్లియర్గా రాసుకోవాలి. మన దగ్గర ఎవరన్నా మనకు డబ్బులు ఇచ్చినా, మనం ఎవరికన్నా దగ్గర మన అవసరానికి మనం డబ్బులు తీసుకున్నా ఖచ్చితంగా ఓ డైరీలో రాసుకోవాలి, మన కుటుంబ సభ్యులకు చెప్పాలి. నాకు మొన్న మా జగిత్యాల దగ్గర పెంబట్ల కోనపూర్ నుంచి ఒక పిల్లగాడు ఒక పదివేల రూపాయలు టోకెన్ పంపించి ఒక రెండు లక్షల యాభై వేల రూపాయలు ఢిల్లీకి పంపించిండు. ఢిల్లీకి పంపించి ఫోర్డ్ ఈకో స్పోర్ట్ చూడమంటే ఒక రెండు మూడు బండ్లు చూసిన. నేను ఒక నిన్న నిన్న ట్రిప్లో ఒక బండి కూడా అతనికి వీడియో కాల్లో కూడా చూపెట్టిన. అతనికి ఆరెంజ్ కలరే కావాలంటే అది టైటానియం ఆప్షనల్ దొరికింది. బండి బాగుంది కానీ పిల్లగాడు లక్ష తిరిగింది అన్నాక అన్న లక్ష తిరిగితే అద్దు అని అన్నాడు. ఇక ఆ మోడల్ కొంటే లక్ష తిరగని బండ్లు అయితే దొరికాయి తమ్మి, పదమూడు పద్నాలుగు పదిహేను మోడలు అంటే సరే అన్న నెక్స్ట్ ట్రిప్లో చూద్దుతి అంటే ఇక నేను వెళ్ళొచ్చిన. ఆయన పైసలు ఇచ్చిన విషయం మా కుటుంబ సభ్యులందరికీ తెలుసు. ఇన్ని లక్షలు నాకు ఇచ్చిండు, రెండు రెండున్నర లక్షలు ఇచ్చిండు అని చెప్పి నాకు ఇయ్యలే. మళ్ళీ ఆయన ఢిల్లీకి అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు ఆర్టీజీఎస్ బ్యాంకు. నేను వేరే ఒక బండి తీసుకుంటే వాళ్ళకి పేమెంట్ పెండింగ్ ఉంటే అటు కొట్టిపిచ్చి నేను క్యాష్ తీసుకొని పోయినా ఢిల్లీకి. ఓకే అయితే అక్కడ క్యాష్ ఇచ్చేసి మనం బండి తెచ్చుకోవచ్చు. ఇంత క్లియర్గా ఉంటేనే ఇన్ని మనం ఇంత చేస్తేనే మన మీద తాపకోడు తాపకోడు తాపకో రకంగా ఇబ్బంది పెడతాడు. నేను ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఖమ్మం జిల్లాకు ఒకటి హోండా మొబిలియో ఇచ్చిన. కస్టమర్కు ఆల్రెడీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన, సార్ ఆ బండికి రోడ్డు దీని వెనక పోదాం, పోరా బాబు ఇది పరిస్థితి. అయితే అతడు డబ్బులు ఇచ్చిండు, నేను అతనికి బండి ఇచ్చిన, అతనికి బండి నచ్చింది, అంత ఓకే, అంత మంచిగానే అయింది. నేను ఎన్ఓసి ఇచ్చిన, ఎన్ఓసి ఇచ్చిన తర్వాత అందులో వీల్ బేస్ లేదని చెప్పి ఫోన్ చేస్తే నేను వీల్ బేస్ అది ఎవరి దగ్గర అయితే మనం బండి కొన్నాం వాళ్ళు ఆర్సీ కార్డు ఇస్తే మళ్ళీ ఆర్టీఓ ఆఫీస్లో అది చేసిస్తా అన్నారు. కొన్ని రోజుల తర్వాత అతడు ఆర్టీఓ ఆఫీస్లో దానికి లైఫ్ ట్యాక్స్ వేసి ఇచ్చిన తర్వాత అతనికి ఎన్ని పైసలు అయితే అని నాకు తెలియదు, నాకు ఈ బండే వద్దని ఒక నలుగురు నేసుకొని మా ఇంటికి జగిత్యాలకు వచ్చిండు. అయితే నా అదృష్టం ఏంటంటే నేను వాట్సాప్ చాటింగ్లో అతనికి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసిన వాయిస్ మెసేజ్ అవన్నీ ఉన్నాయి, నేను బచ్చయినా. లేకపోతే నువ్వు నాకు బండి తెచ్చి ఇచ్చినావు, నువ్వు నాకు రిజిస్ట్రేషన్ కూడా వేసి ఇస్తాన్నావు అదే రేట్లో అని ఆ మనిషి ప్రమాణం కూడా ఎత్తుండే, గుల్లె కూడా చూస్తుండే. నాకు బాగా కోపం అనిపించింది, బాధ అనిపించింది. నాకు ఆ బండి ఆయనకు కొనిచ్చిన తర్వాత ఆ బండికి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆయన ఆయన కళ్ళ ముంగటనే దానికి ఒక పది పన్నెండు వేలు పెట్టి రిపేర్ కూడా వేసి ఇచ్చిన. నాకు ఆయన ఇచ్చిన కమిషన్ ఇరవై వేలు. అందులోకెళ్ళి నేను ఉల్టా ఇరవై వేలు లాస్ అయినా తప్ప నాకు రూపాయి లాభం రాలే. మళ్ళీ కస్టమర్ తోటి బ్లేమ్ అయినా. ఇంకా నాకు నాకు ఇది ఇయ్యలే, నాకు ఇట్లాంటి బండి ఇచ్చినావు అట్లాంటి బండి ఇచ్చినావు అని కూడా నన్ను బ్లేమ్ చేసిన. ఆయన కొన్నదే మూడు లక్షల నాలుగు లక్షల చిల్లరకేమో కొన్నాడు, రెండు వేల పదిహేను పదహారు మోడల్ ఎస్ వేరియంట్. అదే కావాలని ఇంకా బొంబాయిలో చూసిండు, ఎక్కడెక్కడ చూసిండు, అక్కడికి పోయి తేపో ఇక్కడికి పోయి తేపో అని నాకు ఫోన్ల మీద ఫోన్లు చేసిండు. అన్న నువ్వు బొంబాయి పోయి తీసుకురా, నీ కమిషన్ కొడతా, ఫ్లైట్ టికెట్ కొడతా, నువ్వు ఆడుకో అన్నాడు. అప్పుడు రిజిస్ట్రేషన్కు పైసలు అయితే అని తెలియదు, అదర్ స్టేట్ బండి ఏది కొన్నా మనం కాయిదాలు చేసుకుంటే డబ్బులు కట్టుడే. ఇప్పుడు తీరా ఆ బండి మళ్ళీ నేను ఎన్ఓసి క్యాన్సిల్ చేయించి మళ్ళీ జగిత్యాల కరీంనగర్కో జగిత్యాలకో మళ్ళీ కొట్టిస్తే ఆ బండి తీసుకొచ్చి అమ్మి మాకు సెటిల్ చేయని ఎడబెట్టిపోయింది. మొన్న మధ్యలో ఒకసారి పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ వచ్చింది, నేను చేసిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసిన, సార్ పరిస్థితి ఇది, ఆయన నా దగ్గర కారు కొనలే, ఆయన నాకు డబ్బులు ఇస్తే నేను ఢిల్లీ నుంచి ఆయన ఒక బండి తెచ్చిచ్చిన, తెచ్చిస్తే అతడు దానికి రిజిస్ట్రేషన్కి ఇన్ని డబ్బులు అయితే అని ఆ బండిని మళ్ళీ నా దగ్గరనే పెట్టిపోయింది సార్, నేను అది ఎన్ఓసి క్యాన్సిల్ చేయించి మళ్ళీ రీ ఎన్ఓసి అప్లై చేసిన అది అని చెప్పినాక వాళ్ళు ఆహా అయితే నువ్వు నీ దగ్గర కొనలేడా అని వాళ్ళకు మ్యాటర్ అర్థమై వాళ్ళు సైలెంట్ అయిపోయారు. మళ్ళీ దాని మీద నాకు ఎలాంటి కాల్స్ రాలేదు. మనం మనం ఏమనుకుంటామంటే అవతలోని బకరం చేద్దాం అనుకుంటాం. ఇప్పుడు ఏ బండి అదర్ స్టేట్ బండి ఏది కొన్నా కాగితాలకు డబ్బులు అవుతాయి. ఢిల్లీలో చెప్పే రేటుకు మేము తీసుకొచ్చి కాగితాలు చేసి ఇచ్చుడు కాదు, ఢిల్లీ ప్రైస్ వేరే, ఇక్కడికి వచ్చిన తర్వాత ఫోర్టీన్ పర్సెంట్ గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాలి, అది అసలు సినిమా. కానీ మనోళ్ళు ఏమనుకుంటారంటే అక్కడ బండి ఏ రేటు కొన్నామో అదే రేట్లో నాకు మొత్తం బండి ఇడికి వస్తుంది, ఆ ఢిల్లోడు వచ్చి ఇక్కడ నాకు కాగితాలు చేసి ఇచ్చి పోతాడు, ఇక ఢిల్లోనికి ఏం పని లేదని మనం ఫీల్ అవుతాం. ఢిల్లోడు కాగితాలు చేయడు, ఓన్లీ బండి అమ్ముతాడు, ఎన్ఓసి ఇస్తాడు. మనం వీడికి వచ్చిన తర్వాత కాగితాలు చేసుకోవాలి. నేను ప్రతి బండికి దీనికి రిజిస్ట్రేషన్కి ఇంత అవుతుంది అని కూడా క్లియర్గా చెప్తా. మళ్ళీ ఆయన ఎంబడి వచ్చిన వాళ్ళు కూడా ఈయనకు పెద్ద నాలెడ్జ్ లేదన్నా తెలియదు అని ఇంకా దీనికి పెద్ద పెద్ద ఆఫీసర్లతోటి ఫోన్లు చేయించుడు, నేనేదో దొంగ బండి ఆయనకు తెచ్చి ఇచ్చినట్టు. నేనేం చేయగలుగుతా దానికి? ఇప్పుడు నీకు నాలెడ్జ్ లేకపోతే నీకు నీకు నీ ప్రాబ్లం అది, నా ప్రాబ్లం కాదు. బండికి నీ పైసలు అయితే అని నీకు తెలియనప్పుడు నువ్వు అదర్ స్టేట్ బండి జోలికే పోవద్దు, ఇక్కడనే లోకల్లో బండి కొనుక్కోపో కొనుక్కుంటే అయిపోతుండే కదా. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు నేను వెయ్యి మంది కార్లు ఇచ్చింది ఒక ఎత్తు అవుతుంది, నీలాంటి ఒక్కోనికి ఒక్క కారు ఇచ్చింది ఒక ఒక ఎత్తు అవుతుంది, నేను ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఆ బండి ఇంకొక విషయం ఏంటంటే వాళ్ళు ఆ బండి మా దగ్గరికి వాపసు కొండపోవడానికి వచ్చినప్పుడు వాళ్ళు ఒక కారు పెట్టిపోయారు మా దగ్గర అమ్మమని. ఆ కారు అమ్మితే కూడా మేము కమిషన్ తీసుకోలే, రెండు సైడ్లు, ఒక సైడ్ కూడా కాదు. ఎందుకంటే వీళ్ళకు లాభం చేద్దామనే ఉద్దేశంలో టూ సైడ్ కూడా కమిషన్ తీసుకో, అట్లా ఇరవై వేలు ఇడిచిపెట్టినాం మేము. ఆయనకు అంత అంత చేసినా మళ్ళా నా మీద పోలీస్ స్టేషన్కి పోయి ఫోన్ చేయించిండు, నన్ను నాకు బండి ఇచ్చిండు సార్, ఆ బండికి ఇన్ని పైసలు అయితే అట నాకు చెప్పలేదని. సెవెన్ సీటర్ వెహికల్ ఎంత లో కాస్ట్ బండి మనం కొనుక్కున్నా లక్ష పైన ట్యాక్సీ కట్టుడే, ఎందుకంటే దాని ఎక్స్షోరూమ్ ప్రైస్ ఎక్కువ ఉంటుంది. సెవెన్ సీటర్ అంటేనే పెద్ద బండి, దానికి పైసలు ఎక్కువ అవుతాయి.
నేను అది వీడియో కూడా చేసిన, ఇక పలానా ఊరోళ్ళకు పలానా టైంలో ఈ బండి ఇప్పించిన, దీనికి చిన్న చిన్న అక్కడ కూడా రిపేర్ ఉంటే దానికి వేయించిన, అన్నీ చేసిన, అలా వీడియోలో కూడా క్లియర్గా మెన్షన్ చేసిన. తీరా సిక్స్ మంత్స్ తర్వాత ఆయన పేపర్లు రిజిస్ట్రేషన్కి పోతే అప్పుడు ట్యాక్స్కి ఇంత వస్తుందని తెలిస్తే నలుగురు వేసుకొని వచ్చిండు మళ్ళీ నా దగ్గరికి. ఎక్కడికి వెళ్ళి? ఖమ్మం అవతలకి వెళ్ళి. అట్లుంటుంది వ్యవస్థ. అందుకే మనం ఈ సమాజంలో ఈ కలియుగంలో మనం ఒక్కళ్ళమే నిజాయితీగా ఉంటే సరిపోదు సార్, అవతలోడు కూడా నిజాయితీ పరుడు ఉండాలి, కుటుంబం మొత్తం నిజాయితీగా ఉండాలి. ఇప్పుడు కొడుకు ఏదైనా దొంగతనం చేసిందంటే ఇంటి కుటుంబ సభ్యులు అన్ని మెచ్చుకొని ఆ మంచి పని చేసిన వాళ్ళు చూడలేదు గారా బిడ్డ, మంచిగా సక్సెస్ అయిన దొంగతనంలో అని అనద్దు. దవడ మించి నాలుగు అరిసి తీసుకపోయి ఎడికెళ్ళి తెచ్చినా వాళ్ళకి అప్పచెప్పి రావాలి. అప్పుడు ఇంకోసారి ఇటు చేయాలంటే కూడా ఆలోచించుతాడు. అవతల వాళ్ళు కూడా అబ్బా ఆడు దొంగ అయినా వాళ్ళ కుటుంబ సభ్యులు దొంగలు కాదులే మంచోళ్ళు అని ఫీల్ అవుతారు. అందుకోసమే నేను ఇప్పుడు అప్పుడప్పుడు ఒక కస్టమర్ని అయితే ఎక్కించుకొని వచ్చిన ఢిల్లీ నుంచి, మధ్యలో ఇక్కడ ముంగటనే ఇప్పుడు మనం పోయే రూట్లో ఒక ముంగట హోటల్ వస్తుంది, అల్లం చాయ్ బాగుంటుంది, ప్లస్ అది స్వీట్ హౌస్, ఫ్రెష్గా మన ముంగటనే పాలకోవా అవన్నీ వేస్తూ ఉంటారు, పాలను బాగాసేపు వేడి చేసి పెద్ద స్వీట్ హౌస్ అది. అయితే ఆడ మనిషికి ఒక బజ్జీ అవి ఇవి తిన్నాం, ఒక వాటర్ బాటిల్ తీసుకున్నా, సార్కో వాటర్ బాటిల్ ఇప్పించిన, తాగిండు, <clears throat> చాయ్ తాగినాం. తిని ఇంకేమైనా కావాలన్నా సార్ అన్న పుస్తకన, ఏ పర్లే పర్లే అన్నాడు. ఇక నేనేమో టాయిలెట్ పోయినా, వచ్చే వరకు రెండు కిలోల స్వీట్ తీసుకున్నాడు. ఆయన నాకు చెప్పలే, దుకాణం పోటు నన్ను అడగలే. నేను ఆయనతో బండి చాలు చేసుకున్నా, వచ్చిండు ఎక్కిండు, ఆడ ఎప్పుడు బండ్లో పెట్టుకున్నా నాకు కూడా తెలియదు, వెళ్ళిపోయినాం. ఇక రెగ్యులర్గా వస్తాం కదా అని దుకాణం పోటు నెక్స్ట్ ట్రిప్లు ఇస్తాడు కావచ్చు అనుకున్నట్టున్నాడు. నేను ఆయనతో మళ్ళీ ట్రిప్లో మూడో రోజో నాలుగో రోజో మళ్ళీ వచ్చిన. వచ్చినాక చాయ్ పైసలు నీళ్ళు అవి బజ్జీలు అవి తిన్నాం. సార్ డబ్బులని ఇస్తే, భయ్యా తుమ్ లాస్ట్ టైం అయితే నా తుమారా దోస్త్ और तुम वो दो కిలో స్వీట్ లేకే గయే భయ్యా, పైసే తుమ్ దేతే బోలే బోల్కే బోలే అని అంటే, అగో నేను వాడోడో స్వీట్ కొంటే నేను పైసలు ఎందుకు ఇస్తారా భయ్యా అంటే, లేదు లేదు నువ్వే ఇస్తా అని చెప్పిండు, నువ్వే ఇయ్యాలన్నాడు. పుట్నాలు కూడా అమ్ముతాడు ఆడు పాపం, కోతులకు పుట్నాలు వాని దగ్గర చాలా రోజులు కొన్నా. ఏమన్నా ఆడు కస్టమర్ రా భయ్, ఆడు నా దోస్తు కాదు, నేను ఎక్కించుకొస్తున్నా పార్టీరా అంటే, లేదు లేదు నాకు సంబంధం లేదు నువ్వు ఇస్తా అన్నాడు, నువ్వు ఇయ్యాలన్నాడు. ఇయ్యాలన్నాక తీరా ఆ నెంబర్ అదృష్టం ఏంటంటే ఆయనకు లొకేషన్ షేర్ చేసింది వాట్సాప్లో, వాట్సాప్ కాల్ కూడా ఒకసారి మాట్లాడి క్లియర్గా మళ్ళీ సార్ అని కాల్ బ్యాక్ చేస్తే ఏమన్నాడు తెలుసా సార్, అగో అన్న నువ్వు జగిత్యాల దాకా ఏడా రూపాయి ఖర్చు పెట్టలేదు, ఉట్టి కూసో గంతే నాతోటి అన్నావుగా అన్న, అందుకే నేను డబ్బులు ఇవ్వలే అన్నాడు. అన్న దాని అర్థం ఏంటంటే నువ్వు ఎక్కడైనా చాయ్ తాగితే అన్నం తింటే నేను పైసలు ఇస్తా అని, మీ కుటుంబ సభ్యులకు స్వీట్ కొనకపోతావు కాదే, అట్లా కాదే అన్న అంటే, అవును మొదలు చెప్పావు అన్నాడు ఇంకా నన్ను. సరే అన్న నీలాంటి వాళ్ళు ఈ కలియుగంకు చాలా అవసరం అని ఇక ఫోన్ కట్ చేసిన. అవి అట్లుంటారు జనాలు.
మనం ఎంత నిజాయితీగా ఉన్నా ఏం ప్రయోజనం లేదు సార్. అవతలోడు కూడా నిజాయితీ పరుడై ఉండాలి. లేకపోతే ఏం ఏం లాభం? ఇప్పుడు మీరు ఎక్కడైనా లెవెల్స్ని బట్టి మనిషిల క్యారెక్టర్లు చేంజ్ అవుతూ ఉంటాయి. మీరు కావాలంటే అబ్జర్వ్ అబ్జర్వ్ చేసి చూడుర్రి. ఒక లెవెల్లో పెద్ద లెవెల్లో ఉన్నోడు మంచిగా మాట్లాడతాడు, ఆయన కింద కింద ఉన్నోనికి బాగా పొగరు ఉంటుంది. ఎందుకంటే ఈ కింద వాళ్ళని చూడలేక పైకి పోలేక మధ్యలోనే చచ్చిపోతూ ఉంటాడు కాబట్టి తత సతమతం అవుతూ ఉంటాడు కాబట్టి ఇంక కొద్దిగా ఆ బిల్డప్ ఎక్కువ ఉంటుంది, అన్నీ ఎక్కువనే ఉంటాయి. అవతల వ్యక్తులను మాట్లాడే విధానం కూడా ఎల్లకాలం మనం ఇదే నౌకరీలు ఉంటాం అనుకుంటారు, దానికి కూడా రిటైర్మెంట్ ఉంటుంది. రేపు రిటైర్మెంట్ అయినాక నమస్తే పెట్టేటోడు కూడా ఒకడు ఉండడు మన క్యారెక్టర్ తెలిసిన తర్వాత. ఎందుకో నైట్ జర్నీలా ఏదైనా విషయం గుర్తుకొస్తే దాని మీద ఒక వీడియో చేస్తా సార్, కొద్దిగా లెంత్ ఎక్కువ అవుతుంది, దయచేసి ఏమనుకోవద్దు. నేను చెప్పిన విషయం కరెక్ట్ అనిపిస్తే వీడియో షేర్ చేయరి, లేకుంటే వదిలేయరి. ఓకే సార్, నేనైతే ఎవరిని ఏమి ఇబ్బంది పెట్టే వీడియోలు చెయ్య. ఏదైనా సబ్జెక్ట్ ఉంటేనే మాట్లాడతా, లేకపోతే మాట్లాడా. తప్పులు ఏమైనా ఉంటే క్షమించండి. మళ్ళొకసారి అందరికీ సుప్రభాత శుభోదయం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.